ప్రజెంట్ నేను ఈ వీడియోలో ఏంటంటే ఇక్కడ నిర్మిస్తున్న మొత్తం gazetted officers towers, group D officers towers, ఇంకా ఎన్జిఓ ఆఫీసర్స్ టవర్స్కి సంబంధించిన ప్రజెంట్ స్టేటస్ అయితే చూపిస్తాను. ఇప్పుడు పనులు ఎలా జరుగుతున్నాయి, ఎంతవరకు కంప్లీట్ అయినాయి, ఎలా ఉన్నాయి అని చెప్పి దయచేసి ఈ వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ఇక్కడ మీకు కనిపిస్తున్న టవర్స్ ఏవైతే ఉన్నాయో ఇవి వచ్చేసి gazetted officers type one, type two towers. ఇవి ఇక్కడ మొత్తం ఎనిమిది టవర్ల నిర్మాణం అయితే జరుగుతుంది. ఈ టవర్స్ నిర్మాణం వచ్చేసి షాపూర్జీ పల్లోంజీ అనే కంపెనీ వాళ్ళు అయితే నిర్మిస్తున్నారు. ఈ టవర్స్ కి సంబంధించిన అవుట్ సైడ్ స్ట్రక్చర్ నిర్మాణం కోసం రెండు టవర్ క్రేన్లు అయితే పెట్టుకున్నారు. టైప్ వన్ ఆఫీసర్స్ టవర్స్ అయితే ఉన్నాయో నాలుగు టవర్లు, అక్కడ ఒక టవర్ క్రేన్ ఉంది. అలాగే అటువైపు కూడా ఇంకో టవర్ క్రేన్ అయితే ఉంది. ప్రెసెంట్ అవుట్ సైడ్ స్ట్రక్చర్ నిర్మాణ పనులు అయితే జరుగుతున్నాయి. ఇక్కడ నిర్మిస్తున్న టవర్స్ లో టైప్ వన్ ఆఫీసర్కి సంబంధించిన నాలుగు టవర్లు ఒక్కొక్క మొత్తం మూడు వందల ఎనభై నాలుగు ఫ్లాట్లు అయితే ఉంటాయి. ఒక్కొక్క ఫ్లాట్ పద్దెనిమిది వందల చదరపు అడుగుల విస్తీర్ణంలో అయితే ఉంటుంది. అలాగే టైప్ టూ ఆఫీసర్స్ కోసం నిర్మిస్తున్న నాలుగు టవర్లలో మొత్తం మూడు వందల ముప్పై ఆరు ఫ్లాట్లు అయితే ఉంటాయి. ఒక్కొక్క ఫ్లాట్ పదిహేను వందల చదరపు అడుగుల విస్తీర్ణంలో అయితే ఉంటుంది. ఇక్కడ మీరు చూడండి, కొన్ని టవర్స్ కోసం టవర్స్ నిర్మాణం కోసం టవర్ క్రేన్ పెట్టుకొని ఇక్కడ కన్స్ట్రక్షన్ అయితే చేస్తున్నారు. దీని ఎగ్జాక్ట్ లొకేషన్ వచ్చేసి N eleven E seven road junction దగ్గర అయితే నిర్మిస్తున్నారు. ఈ టవర్స్ కి దగ్గరలో ఏంటంటే నేలపాడు విలేజ్, అలాగే శాఖమూరు, ఐనవోలు ఈ విలేజెస్ దగ్గరలో అయితే ఉంటాయి. ఈ టవర్స్ నిర్మాణ పనులు దాదాపు డెబ్బై ఐదు నుండి ఎనభై శాతం వరకు అయితే కంప్లీట్ అయిపోయినాయి అవుట్ సైడ్ స్ట్రక్చర్ వరకు. కానీ ఇంటర్నల్ వర్క్స్ అయితే చాలా వరకు పెండింగ్ లో ఉన్నాయి. ఇంటర్నల్ వర్క్స్ కూడా కంప్లీట్ చేయాల్సి ఉంది. ఇంటర్నల్